Hello friends, good morning, welcome to Wondering Minds Vlogs. ఈ వర్షాల వల్ల షూట్ ఒక రోజు అనుకుంటే ఒక రోజు అవుతుంది, అంత ఆగమాగం అవుతుంది. సో ప్రస్తుతానికైతే
shooting చేయక ఎన్ని రోజులు అవుతుందని ఇప్పుడు 10 రోజులు అవుతుంది.
దగ్గర దగ్గర 1 వీక్ దాటింది shooting చేయక. ఇవాళ అయితే మనం ఎపిసోడ్ 14th తీస్తాను. వీళ్ళు ఏందో వీళ్ళు పోయి
నా ఫోన్ వలిగిపోయింది, తోటలో పోయింది. ఇగో నా కొత్త ఫోన్ ఇది.
మీరు చేసుకుంటే ఇద్దరు పెళ్లి చేసుకున్నా అయిపో, మీరు పెళ్లి చేసుకోరు. సరే సంగీతం నన్ను
బస్ స్టాండ్ దాకా పంపిస్తాం మమ్మల్ని, ఊరికే రిటర్న్ తీసుకొస్తాం.
పెళ్లి చేసుకున్నా అయిపో, లొల్లు అయిపో, స్టోరీ అన్న అయిపో. ఇటు వీళ్ళు పెళ్లి చేసుకుంటలేరు, ఇటు నాకు నన్ను పెళ్లి చేసుకుంటలేరు. ఈ స్టోరీ ఏమవుతుందో ఏందో తీసురైతే తీస్తాను. ఏమైంది అమ్మగారు, పత్తిరబోతున్నావా? టవలు
డ్రెస్ కొంచెం అది వేసుకొస్తే పత్తి అగో పత్తి రామకు సర్ది
సద్ది. సో ఇక్కడ ఒక చిన్న సీన్ ఉండే మన పాత లొకేషన్లో తీయడానికి వెళ్తున్నాం. మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ సీనే. Sangeetha good morning.
Good morning అన్న.
ఈ ముఖం చూసుకుంటే చెప్పురా. Good morning.
Good morning
Towel బాగున్నది డ్రెస్ కంటే.
అన్నయ్య. నేను బాగున్నా కానీ అన్వేష్ అన్నని స్నానం చేయకుండా వచ్చిండు.
నేను ఎవ్రీడే నైట్ చేస్తా స్నానం, ఎవ్రీడే నైట్.
కాదు
ఫ్రెండ్స్, మీకు తెలియని
ఎందుకంటే ఎందుకు
అన్న, ఇప్పుడు
రహస్యాలు చెప్పాలంటే నన్ను అడగండి
కాదు,
ఎండకు తడతాడు కాబట్టి
ఫ్రెండ్స్.
నేను ప్రతిరోజు సాయంత్రం చేస్తా.
సాయంత్రం
ఎందుకంటే ఇప్పుడు
ఫ్రెండ్స్ నన్ను
చేస్తాడు
shooting తీసి తీసి అలసిపోతా.
అడగండి ఫ్రెండ్స్, అన్వేష్ అన్ని చెప్తా. పళ్ళు కూడా ఇప్పుడు 9 గంటలకు లేచి తోమిండు, టిఫిన్ తెచ్చిండు, కెమెరా పట్టుకోండి.
అరే నేను నీ లైవ్ లొకేషన్ చూసినాక లేచినా నేను 9 గంటలకు.
మరి ఏం చేయాలి మరి? నేను ఏడొస్తానో నీకు తెలియదు కాబట్టి లైవ్ లొకేషన్ పంపించాల్సి వస్తుంది. ఇక రోజు అదే పని చేయాలి. వచ్చుడు బాగుండు, నీకు ఇంటికి పోయినట్టుగా సేఫ్గా తెలుస్తుందని పంపిస్తా.
సో ఇది ఫ్రెండ్స్ ఆ లొకేషన్ కాడికి వచ్చినాం. సో ఫస్ట్ సీన్ తీసినాక
సాగర్ ఫోన్ చూస్తే నాకు ఇడికి ఉరకబుద్ధి అవుతుంది కానీ ఎందుకనేది మళ్ళీ ఊరుకుంటాను.
నా ఫోన్ తోటలా పలిగింది కదా, ఇప్పుడు నువ్వు ఫోన్ తీసుకొచ్చి ఇస్తావు అన్నట్టు వానికి, అది ఆ ఫోన్ ఇస్తావు వానికి.
ఈ ఫోను కొనిస్తాను నాకు.
ప్రేమ పక్షులు,
దాన్ని
ప్రపంచ ప్రేమికులు. సరే ఫ్రెండ్స్ మళ్ళీ కలుద్దాం. అత్తమ్మ నీకేమైనా మెదడు ఉన్నదా? ఇంకా 10 రోజులు అయితే ఎంగేజ్మెంట్, ఇంకో 20 రోజులు అయితే పెళ్లి పెట్టుకొని ఇవన్నీ ముందు పెట్టుకొని ఇప్పుడు నువ్వు పోయి పోలీస్ స్టేషన్ కేసు పెడితే ఎవరు తిరగాలి చుట్టూ? మళ్ళీ పెట్టు. పోలీస్ స్టేషన్ చుట్టూ ఎవరు తిరగాలి?
యాక్షన్.
అత్తమ్మ నీకైనా మెదడు ఉన్నదా? ఇంకా 10 రోజులు అయితే మా ఇద్దరు ఎంగేజ్మెంట్ ఉన్నది, ఇంక 20 రోజులకు మా ఇద్దరు పెళ్లి ఉన్నది. ఇవన్నీ ముందు పెట్టుకొని ఇప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్ కేసు పెడితే పోలీస్ స్టేషన్ చుట్టూ ఎవరు తిరగాలి? అవసరమా ఈ పెళ్లికి ముందు ఇవన్నీ మనకు? వాడు ఎటు పోతే మనకేంది?
ఎటుపోతే మనకి పంపించేసి వచ్చి
సూపర్ కదా. పెద్ద పెద్ద డైలాగులన్నీ అన్ననే చెప్తా అంటాడు.
గిన్ని నాటకాలు ఆడతాడు. గిన్ని ఫ్రెండ్స్ మొత్తం పాత్రధారి. ఈయనది ఏం లేదు, చెప్పినట్టు తలకే ఊపుతాడు. మొత్తం ఆయనదే. ఆయనదే. చంపి బాయిలో పడేసిల్లా. ఎడిపోతే మనకేంది, మన పెళ్లి ఇంపార్టెంట్ అంటారు. ఇదేనా ఫ్రెండ్స్ మర్యాద?
అంతేగా.
కట్టప్ప మాట్లాడు వెండిపోటు. ఒక్క బియర్కే వేసేసాం. ఒక్క బియర్ పోతే
మిస్ చేయాలి.
ఒక్క బియర్ పోతే జాడ చెప్పిండు ఫ్రెండ్స్. సొంటలో నమ్మొద్దు.
ఓ కేసు బిల్లు తీసుకో, పంపిస్తాం ఇద్దరిని.
నిజమే అల్లుడు, పెళ్లికి ముందు ఇది అవసరం లేదు కానీ మరి రామ్ గారు ఎట్లా?
అంత పెళ్ళి అయిపోయినాక ఆలోచిద్దాం అంటాడు ఇక.
ఓకేనా? యాక్షన్.
నువ్వు చెప్పేది నిజమే అల్లుడు. మరి
ఏమైంది?
మింగింది.
మరి రామ్ గారు ఎటు పోయినట్టు?
ఇలా బాపమ్మ మతి మరిపోతాం.
మరి రామ్ గారు ఎటు
మరి రామ్గాడు ఎటు పోయినట్టున్నాడు?
యాక్షన్.
నువ్వు చెప్పేది నిజమే అల్లుడు. మరి రామ్గాడు ఎటు పోయినట్టు?
ఎటు పోయిండు రాముగాడు? ఇక్కడనే ఉండే వీడు కాదా రాముగాడు?
అది చెప్పా.
తీసిన.
ఆ మామకి ఇద్దాం డైలాగ్. అమ్మా.
ఇంకా రాముగాడే కెమెరామ్యాన్.
మైక్ ఉంది కదా.
వీళ్ళు మాట్లాడుకునేది మొత్తం వాడి గురించి.
వానికి అమ్మ, మనకు చెల్లెపల్లి మంచివాడు ముఖ్యమా, రాముగాడు ముఖ్యమే? మరి ఎటు పోతే మనకేంది?
వీళ్ళకి రాముగాడే ముఖ్యం.
ఓకే. యాక్షన్.
అమ్మ, మన చెల్లెపిల్లడు మంచి
చెల్లెపల్లి మనకు
మంచిగా ముఖ్యమా, రాముగాడు ముఖ్యమే? అయిపోతే మనకి ఇప్పుడు వస్తుంది, అప్పుడు రాదు.
యాక్షన్.
అమ్మ, మన చెల్లెపల్లి మంచిగాడు ముఖ్యమా, రాముగాడు ముఖ్యమే? అయిపోతే మనకేదే?
Okay, super.
అది కాదే, నాలుగు తిరుగుతుంది కదా. అమ్మాయా సర్దుకోని.
మైక్ ఉన్నదా?
యాక్షన్.
యాక్షన్.
ఏమో అల్లుడు, వాడు ఏడవేండో, ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి. వాడు ఎక్కడ వేండో తెలుస్తలేదు.
ఎక్కడ ఎక్కడ వేడో ఇక్కడ. నువ్వు ఆ చెయ్యి అంటే బాపమ్మ ముఖం బ్లర్ అవుతుంది.
ఏమో అల్లుడు, ఏ పనులు అక్కడనే ఉన్నాయి, మరి ఎటు పోయిండో అది తెలుస్తలేదు. నాకు ఏం చెప్పకుండా పోయినా ఏమో అల్లుడు.
ఏమో అల్లుడు.
యాక్షన్.
ఏమో అల్లుడు, ఎక్కడి పనులు అక్కడనే ఉన్నాయి.
ఆగురా. ఏమో అల్లుడు, నాకు చెప్పకుండా పోయిండు, ఏడు పనులు అక్కడనే ఉన్నాయి.
యాక్షన్.
ఏమో అల్లుడు, వాడు నాకు చెప్పకుండా చేయకుండా వాడు పోయిండు, ఎక్కడి పనులు అక్కడనే ఉన్నాయి.
Hi friends, today shooting start చేసినాం.
ఇప్పుడు సందీప్ మామను ఇట్లా చూసుకుంటా నన్ను చూడాలి.
చూడండి.
తర్వాత నేను కూడా ఇట్లా చూస్తా, ఆమె చూసుకుంటా నన్ను షాక్లో.
ఓకే, నా దిక్కు వస్తుంది. అటు ఇటు ఇటు ఉండు, ఫస్ట్ ఇటు ఉండి అది చూసి మళ్ళీ.
ఫస్ట్ సంగీతం చూడు, నన్ను చూడు, యాక్షన్ అన్నాను.
యాక్షన్.
ఇప్పుడు మామ అంటే నాకు
పెడదాం బిడ్డ, మనకు అనుమానం వచ్చిన వాళ్ళ మీద పేరు.
ఇద్దరే.
ఓకే, నాకు కోపం చూడు.
మామ తలకాయ పడుతుంది.
నేను కూడా ఓపడతాను.
మొత్తం. యాక్షన్.
అంటే నువ్వు అను. చెల్లె ఇట్లా అను. చెల్లె ఇప్పుడు కేసు
సాగరాడు కెమెరా తీస్తున్నాడు.
వాడే వస్తాడు దిగుకో.
సాగరాడు అన్న ఇద్దరు కలిసి కెమెరామ్యాన్లు.
నాకు మాట్లాడతాను. నా ఇష్టం, నా ఇష్టం.
ఇట్లాను. చెల్లె ఇప్పుడు కేసులు పెట్టేందుకే నన్ను చూడు, నన్ను చూసుకుంటా ఆమె చూడు.
యాక్షన్.
చెల్లె ఇప్పుడు కేసులు పెట్టడానికి.
ఇప్పుడు బాపమ్మ అన్నాను. బిడ్డ మరి రానువాడు అవపడతలేడు.
కేసు అనుకుంటూనే మనోనికి భయం అవుతుంది.
పోయి పోలీస్ కేసు పెట్టద్దాం.
ఎందుకంటే రామాను చంపింది వీళ్ళిద్దరే కాబట్టి భయపడతారు ఇద్దరు.
ఓకే.
మామ నువ్వు బాపమ్మ చెప్తా అంటే బాపమ్మను ఎవరు చెప్తావు?
ఫ్రెండ్స్ ఒకటి మర్చిపోయారు, వీడియో తీసేది కట్టప్పనే.
ఎవరో చెప్పాలి.
మామకి చెప్పు. బిడ్డ ఇప్పుడు రాముగాడు అవపడుతున్నాడు, వానికి ఏమైనా అయితే ఎవరి మీద చెప్తా? మా మీదకి రాదా? పోయి పోలీస్ స్టేషన్ కేసు పెట్టద్దాం.
యాక్షన్.
బిడ్డ, రాంగాడు అవపడతలేడు, మరి వానికి ఏమన్నా అయితే మన మీద కేసు పడదా? పోయి కేసు పెట్టేద్దాం.
కేసు కాదు.
మనకేమైనా
మనకి రాదా? మన మీదకి రాదా?
మనకేమన్నా అయితే పోయి కేసు పెట్టారు.
మన మీదకి రాదా?
పోయి కేసు పెట్టడం చూడే మంచిది.
బిడ్డ, రాంగాడు అవపడతలేడు, వానికి ఏమన్నా అయితే మన మీదకి రాదా? పోయి కేసు పెట్టేద్దాం.
మళ్ళా మళ్ళా పెట్టు.
సీరియస్. యాక్షన్.
బిడ్డ, వాడు అవపడతలేడు, వానికి ఏమన్నా అయితే మనకేమన్నా ఏ,
మన మీదకి రాదా?
ఏమైంది బాపమ్మ?
చిన్నగాను బిడ్డ రాముడు అవపడుతున్నాడు, ఏమైనా అయితే మన మీదకి రాదా? లేదా మన ఇంటి మీదకి రాదా?
కేసు పెట్టేద్దాం బా. ప్రొఫెషనల్ కెమెరామ్యాన్ అన్నట్టు ఫీల్ అవుతాడు. నాతో అయితే
ఇలా నేను కనబడతలేను మళ్ళీ తీయాలంటే.
ఫీల్ అవుతలేవు, కొంచెం లెఫ్ట్ సైడ్ జరు.
హీరోయిన్.
కొంచెం లెఫ్ట్ జరు.
ఎందుకు మీ అన్న కనబడుతుంది?
హీరో Heroine hero.
కనబడు.
Suresh
సరిపోయారు ఇద్దరు, సాగుతుంది మీ కళ.
కెమెరామ్యాన్ కెమెరామ్యాన్
కెమెరామ్యాన్.
నా క్లోజ్ పెడతావా? సంగీతం దగ్గర పెడతావా?
సంగీత్ వెనక నుంచి పెడతా.
ఇక్కడ నేనే విలన్.
యాక్షన్.
సంగీత నువ్వు నవ్వకు, నవ్వుతే అలా నీ పడుతుంది.
పడతలే అలా భుజాల కాడికే తీస్తారు.
పడుతుందా? ఓకే.
Can't compromise. Adivasi hair oil using there.
నువ్వు నువ్వు ఏం కాదు, మళ్ళీ ఎవరు చెప్తారు?
ఏం కాదా ఇది?
నువ్వు. సరే. నాదేమున్నా అల్లుడు?
బిడ్డ.
బిడ్డ బిడ్డ, ఆ బంగారం ఏమేం కావాలో చూసుకున్నావు అవన్నీ?
రానవ్వ నువ్వు పోయి తెచ్చుకోండి.
పెద్ద పెద్ద డైలాగులు అన్నీ అన్న చెప్తాడు.
యాక్షన్.
సరే అల్లుడు, నాదేమున్న దాంట్లో రానవ్వ నువ్వు పోయి తెచ్చుకోండి.
మళ్ళీ తక్కువ సరే అల్లుడు అని చెప్పేసి అడుగుతావా? బిడ్డ సరే అల్లుడు అని చెప్పేసి, బిడ్డ ఆ
అయ్యో
అయిపోయిందా? అన్ని అయిపోయిందా?
బంగారం ఏమేం కావాలో అవన్నీ చూసుకున్నావా?
యాక్షన్.
సరే అల్లుడు, బిడ్డ బంగారం ఏమేమి తెచ్చుకుంటావో చూసుకున్నావా నువ్వు?
ఒక వడ్డానం,
వడ్డాల మధ్యన వస్తుంది మిమ్మల్ని ఇద్దరిని మనకి
వెంకీలు,
చంద్రముఖి
ఇచ్చుదా.
గంట.
ఇప్పుడు ఫస్ట్ వీడు సంగీతానికి పెట్టుకున్నారా?
పూర్తిగా చంద్రముఖిలా మారిన నీ భార్య గంగని చూడు.
మంచిగా ఇట్లా పెట్టు, అన్నీ అట్లా అవుతానే కొంచెం వస్తాను.
ఓన్లీ బంగారం తప్పింది.
ఇగో ఫస్ట్ ఇట్లా బిడ్డ అన్నప్పుడు బాపమ్మని చూస్తావు ఒక టేకు. నన్ను చూడు ఫస్ట్, యాక్షన్ అన్నాక అటు చూడు.
యాక్షన్.
నెక్స్ట్ డైలాగ్ నువ్వు. చూసుకున్నామ్మా దేని దానికి, చూసుకున్నామ్మా దేని దానికి ఫోన్లో ఫోటోలు చూసి.
ఎలా బంద్ చేసింది పైన
కెమెరామ్యాన్ కష్టం చూడండి పాపం వాడు shooting తీయాలి, ఇటు కెమెరా తీయాలి.
చూసుకున్నామ్మా దేని దానికి ఫోటోలు తీసి పెట్టుకున్నా, ఏమేమి కావాలో అవన్నీ ఫోటోలు పెట్టుకున్నా.
చూసుకున్నా అమ్మా, ఏమేం కావాలో ఫోటోలు కూడా తీసి పెట్టుకున్నా.
ఓకేనా?
రెడీ.
యాక్షన్.
చూసుకున్నా అమ్మా, ఏమేం కావాలో ఫోటోలు కూడా తీసి పెట్టుకున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు లేచిపోయే సీన్ కోసం ఎల్కతుర్తి బస్ స్టాండ్కి పోతాను. ఈ లేచిపోవడం అయితే కుదురుతలేదు. ఈసారి కూడా మళ్ళీ రిటర్న్ తీసుకొని వస్తారు కావచ్చు మాకు తెలిసి. నెక్స్ట్ ఎట్లయితుందో ఏమో తెలియదు.
అరే
మనోళ్ళే చూడు, వాళ్ళని తీస్తలేదని ఫీల్ అవుతాళ్ళు. రాలే రాలే, ముందడికి రాలే జంట.
ఫ్రెండ్స్, రాణి లేపకపోతానా? అరే రాముడా, రాణి లేపకపోతాను రా.
నువ్వు అక్కడ దాకా డ్రాప్ చేస్తావు అంతే, తర్వాత మేము లేచిపోతాం. మామ డ్రైవింగ్.
రాని రాని ముందు రాని ముందు రాని.
మేము పెడితే ఇట్లా
వైఫ్ అండ్ హస్బెండ్ ముందు పోని మా మాట. సంగీత
అన్నదమ్ముల అనుబంధం,
బావతో నచ్చి నాతో లేచిపోతే జనాలు ఏమనుకుంటారు?
అన్నదమ్ముల అనుబంధం.
లేరండి మాట
అన్నదమ్ముల అనుబంధం వైఫ్ అండ్ హస్బెండ్. ఎటు షికారికి పోతా?
పెడితే రాలి
ఏదో హనీని స్కూల్కి తీసుకోవడానికి పోతాం.
ఇద్దరెందుకు మరి, ఒక్కరు చాలుగా.
ఎంజాయ్ ఎంజాయ్
ఏదైనా ఇద్దరు
ఇట్లా అవుటింగ్
ఎంజాయ్. కానీ మరి నేను రాని తీసుకోవడానికి బాగా అనిపిస్తలేదు.
ఇలా వదినే కదా. ఏంది మామ అక్కడ మంకులా ఈడెవరు లేరు, డైరెక్ట్ నీకు నువ్వు కొట్టుకుంటారు.
పంప మనదే రాదు.
ఇదేంది కొత్తగా ఉన్నది. అన్న అక్కడ కూర్చొని ఉన్నాడు, మా మామ చూడు డైరెక్ట్ కొట్టుకుంటాను.
ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే మనం మన ఎల్కతుర్తి బస్ స్టాండ్లోకి వచ్చినాం. సో ఈ బస్ స్టాండ్లో రాముగాడును రాని లాస్ట్ టైం ఫైనల్ ఛాన్స్ ఇచ్చిన, ఇక దేవునికి వదిలేస్తాను, వాళ్ళు పోతారా పోరా అని చెప్పేసి.
అన్న ప్లీజ్ అన్న, ఈ ఒక్కసారి వదిలే అన్న మమ్మల్ని, మీకు కనబడకుండా పోతాం.
సరే ఇక అదే మిమ్మల్ని దేవునికి వదిలేసిండ్రా, ఇక మీరు ఎటన్నా పోలరా. ఇక మిమ్మల్ని దొరకబట్టుడు, మిమ్మల్ని ఆ ఇంటికి తీసుకోపోడు, ఇవంతా మాకు తలకాయ నొప్పి అవుతుంది.
మళ్ళీ మాత్రం మళ్ళీ మాత్రం బాగా చెక్ చేసారు నేను.
మళ్ళా తీసుకోపోతాడు ఫ్రెండ్స్.
బస్ వచ్చింది, బస్ వచ్చింది, బస్ వచ్చింది, బస్ వచ్చింది, హైదరాబాద్ బస్ వచ్చింది. పోరా, ఎక్కుపోలే ఎక్కుపోలే ఎక్కుపోలే.
అరే టైంకి అది మళ్ళీ వస్తుందో అన్నట్టు ఏనుండే కదా అన్న బస్సు
అన్న సురేష్ ఎక్కిస్తాడు మమ్మల్ని బస్సు, చక్కగా వెళ్ళిపోతాం.
సందీప్ అన్న
వచ్చినట్టు.
బస్ వచ్చింది.
ఏమైనా మా హీరోయిన్
కరీంనగర్ అట. నేను హీరోయిన్ అని వాళ్ళకి తెలుసు అన్న.
ఎమ్లాడ పోయి పెళ్లి చేసుకున్నారు.
అన్న నీకు కెమెరాలు.
సురేష్కి బాగా చెప్పులే.
రెండు 10 లక్షలు చెప్పా.
ఇట్లా సెట్ కాలే, ఇట్లా ఆ సెట్ కాలే అది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మాత్రం మన షూట్ వచ్చేసి ఇట్లా బస్ స్టాండ్లో అయిపోయింది. ఆ బస్ స్టాండ్లో ఉన్న ఆ
లాస్ట్ మేము అనుకున్నదే అయింది ఫ్రెండ్స్.
పిల్లలందరూ గుర్తుపడతారు, కానీ మొహమాట పడతారు మాట్లాడడానికి.
ఇజ్జత్ పోతుంది ఫ్రెండ్స్, ఇజ్జత్ పోతుంది చదివి.
ఎందుకంటే రాము వాళ్ళు అంటే అందగాడు ఉంటే ఆ అమ్మాయి అంతా సిగ్గుపడతా అంటారు.
ఫ్రెండ్స్ ఏమంటారు తెలుసా ఫ్రెండ్స్, చూసావా అమ్మాయి అందరిని గుర్తుపట్టిన ఫ్యాన్స్ వాళ్ళంతా ఇడిపోతే
మన దగ్గర పోయి ఫ్యాన్స్ వాళ్ళందరూ
ఉన్న రాయినే పట్టించుకుంటలేడు కానీ వాళ్ళు పట్టించుకుంటారట.
ఫ్రెండ్స్ మూడోసారి కూడా మిస్ అయింది.
ఫ్రెండ్స్.
మిస్ అయింది.
ఈసారి కూడా ఇక మేము అనుకున్నదే అయింది. లాస్ట్ వరకు మళ్ళీ ఇంటికే తీసుకుపోతాను ఫోన్ వచ్చిందని. బస్ ఎక్కి పోదామంటే అస్సలు ఇంటలేడు.
అసలు మమ్మల్ని ప్రశాంతంగా లేచిపోనీయరా
అమ్మ మమ్మల్ని పోనీయాడు ఇక.
ఇక్కడ బాగున్న తర్వాత ఇప్పుడు హైదరాబాద్ నిజామాబాద్ బస్ వస్తుంది, పోలే నడు.
బాబు? నిజామాబాద్ అంటే కష్టం ఫ్రెండ్స్, నిజామాబాద్ అంటే కష్టం.
ఫ్రీ బస్సే.
సో ఫ్రెండ్స్, ఇది వ్లాగు 14 ఎపిసోడ్ ఎలా ఉందో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. Bye friends,
subscribe చేద్దాం.
Bye bye.
bye friends.
Bye.